Rajanna Sircilla జిల్లాలో ఆర్టీసీ డ్రైవర్కు మహిళా కండక్టర్కు మధ్య గొడవ తలెత్తింది. వరంగల్ నుంచి వేములవాడకు వెళ్తున్న బస్సులో ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఎప్పుడు లేటుగా బస్సు నడుపుతావంటూ ఫోన్ మాట్లాడుతూ బస్సు నడుపుతావంటూ డ్రైవర్పై కండక్టర్ సీరియస్ అయింది. బస్సు నడుస్తున్న క్రమంలోనే ఇద్దరి మధ్య గొడవ జరగడంతో ప్రయాణికులు ఆందోళన చెందారు.
నీకు లేట్ అవుతుంది, నేను ఎక్కాలా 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 అని అప్పడుతున్నా.
అది కాదు, ఇగో
అది ఇడిచిపెట్టు,
రిపోర్టర్ సార్
తాపకుండా ఇగో చెవు చెవు ఇగో భుజం మీద భుజం మీద చెవు కొరుకుడు కాదు.
నువ్వు డ్యూటీ చెయ్యకు, నీకు అంతగానే పెద్ద అంటుంటే ఇంట్లో పోయి వండుకో.
ఒక్కసారి చేసి కంప్లీట్ అది కరెక్ట్. తాపకి ఇక్కడ ఇస్తే డ్రైవర్ కూడా డిస్టర్బెన్స్.
రిపోర్ట్
నువ్వు పోని
ఏ నువ్వంతా ఎప్పటికి ఫోన్లతోటి డిస్టర్బ్ చేస్తాడు.
లేదన్న, ఇప్పుడు ఈసారికి ఏం తెలుసు? ఈసారికి విషయం తెలియదు. పొద్దున్న నుంచి ఏమైందనేది ఇప్పుడు ఎందుకు లేట్ చేస్తున్నావు?
అవన్నీ అవన్నీ ఇడిచిపెట్టు, నువ్వు నువ్వు బండి తప్పక చక్కగా.
ఏంటి నువ్వంతా సైకోవా?
అమ్మా నువ్వు ఆగు, నువ్వు నడవ, నువ్వు నడవ,
సైకోవా ఏంది నువ్వు?
తప్పు లేనప్పుడు నువ్వు ఎందుకు బీపీ లేస్తుంది నీకు?
మాట్లాడకమ్మా, ఆగు, నువ్వు మాట్లాడకు.
నెక్స్ట్ టైం చెప్తా, నాకు ఎవడు దొరుకుతా వాడికి చెప్తా, అవన్నీ ఇరికిస్తా అంటాడవా? వాడే వాడే లంగలు వాళ్ళు మొత్తం చిన్న ఇన్స్ట్రక్షన్ చేస్తే నౌకరే ఓడగొడతాడు సార్ మమ్మల్ని.
అది కాదు మేడం, అది కాదు మేడం, మీకు తప్పు లేనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు తప్పు లేనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు మేడం?
ఏ నువ్వా నువ్వు ఎన్నిసార్లు నాకు లేట్ చేసినావు చెప్పు. నేను ఎక్కిన బస్కి కావాలని
ఏ ఇది మిస్టేక్ అయినా అనుకో, మన పని రాగు.
ప్రతిసారి లేట్ చేస్తాడు. మొత్తం మెన్షన్ చేస్తాం కానీ ఇవాళ చేయలేదు. ఈ టెన్షన్ ఈయన వెళ్ళే మరి.
ఆమె ఏం రాయది, ఆమె ఏం రాయది.
కానీ ఏం రాయకుండా నువ్వు నౌకరు చేయొచ్చానయ్యా నీకు?
మీరు అవసరమైతే నాతోటి సార్, మీరు ఎక్కడ దాకా వస్తారో నాకు తెలియదు, కానీ నేను రిక్వెస్ట్ అడుగుతున్నా,
అసలు రేపటి నుండి డ్యూటీ ఇయ్యకని చెప్తా
సరేనండి,
మీరు మా డిపోకి వచ్చి
నేను మీ ఓనర్కి.
నేను ఆర్ఎం తోటి మాట్లాడతాను, కరీంనగర్ ఆర్ఎం తోటి మాట్లాడు.
డైరెక్ట్ మాట్లాడండి.
వాళ్ళ ఓనర్ తోటి మాట్లాడు సార్.
నో ప్రాబ్లం.
ఓనర్ నెంబర్ ఇవ్వను.
ఓనర్ అవసరం లేదు, మీరు ఆర్ఎం తోటి మాట్లాడండి.
నువ్వు ఓనర్ నెంబర్ ఇస్తావా లేదా?
ఆర్ఎం పెద్దోడు కదా మా ఓనర్ కంటే.
ఓనర్ ఓనర్ నెంబర్ ఇవ్వను. ఈయన ఈయన హిస్టరీ మొత్తం చెప్తా నేను.
మీరు ఇట్లనే ప్రజలను రెచ్చగొట్టుకుంటూ ఉండండి. నేను బస్సు పక్కగా ఆపుతా సార్, మీరు ఆర్ఎంకి ఫోన్ చేయండి, ఫోన్ చేసి మాట్లాడండి.
నువ్వు రెచ్చగొట్టినా రెచ్చగొట్టినా అని కాదు, నువ్వు ఈ మార్నింగ్ నుండి చూస్తానా, నేను మార్నింగ్ నుండి చూస్తానా నిన్ను.
నేను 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 కాదు అని అంటలే, ఆర్ఎం సార్ కూడా చేయండి.
అంటే
నీకు పదిహేను ఏళ్ళు నా డ్యూటీ చేయబట్టి నేను ఇంతవరకు
కాదమ్మా,
పదిహేను ఏళ్ళు అంటే నాకు ఇవే లొల్లిలు నడుస్తున్నాయి అన్నట్టు.
ఎవరితో గొడవలు కూడా పెట్టుకోను.
పదిహేను ఏళ్ళ నుంచి నేను ఏ మేడం నుంచి చూడలే. మరి నా మా బండ్ల మీద వచ్చేటోళ్ళు.
ఇక రేపటి నుండి మా ఆర్టీసీ మేడంలంతా నీకు సుక్కలు చూపెడతారు చూడు. నీతోటి డ్యూటీ చేస్తే వాళ్ళు సుక్కలు చూపెడతారు. నేను కనుక ఇన్ని రోజులు
దయచేసి బంద్ చేయలేకపోతే నీ రికార్డింగ్ పెట్టేస్తాను.
నీకు లేట్ అవుతుంది, నేను ఎక్కాలా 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 అని అప్పడుతున్నా. అది ఇడిచిపెట్టు.
రిపోర్టర్ సార్.